Hello all, welcome to my channel. You are watching Kakinada Ammai Pune Abbayi channel. So ఈరోజు నేను మీకు మెంతి దాలు ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. మొదటిగా ఒక కుక్కర్ తీసుకుని అందులో వాష్ చేసిన దాల్ వేసుకుని టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర యాడ్ చేయాలి. ఇందులోకి కొంచెం చింతపండు తీసుకోవాలి, లైక్ టేస్ట్ బాగుంటుంది. అండ్ టమాటో, పసుపు అండ్ కరివేపాకు, కొంచెం ఆయిల్. సో దీనివల్ల ఎలా అంటే కొంచెం టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఒక క్లోజ్ చేసేయాలి మూతని. మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని ఆన్ చేసి పెట్టుకోవాలి. ఈ ఆరిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత ఓపెన్ చేయండి. ఇది చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. కుక్కరు చల్లారిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడ ఏం నేను టమాటో ముక్కల్ని అలానే కట్ చేసి వేసాను కాబట్టి సో దాన్ని పీల్ ఆఫ్ తీసేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా నేను ఎప్పుడు ఇదే ఈ విధంగా చేస్తూ ఉంటాను. సో తీసిన తర్వాత జస్ట్ మిక్స్ చేసేసి గరిటెతో కొంచెం మీకు ఎంత కావాలో అంత సాల్ట్ యాడ్ చేసేయాలి. యాడ్ చేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉడికించుకుంటూ పక్కన మీరు సైడ్కి ఒక తడక కడాయి తీసుకుని స్మాల్ది ఆయిల్ వేసి వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు అండ్ జీరా, ఆవాలు ఇవన్నీ వేసుకుని బాగా వేగేలా చూసుకోవాలి. ఎక్కువ జీరా వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అని చెప్పేసి కూడా నేను నా అభిప్రాయం. సో ఈ విధంగా చేసిన తర్వాత నేను కొంచెం ఇంగువ యాడ్ చేశాను. దాల్ కదా, చాలా బాగుంటుంది. సో ఇంగువ యాడ్ చేసిన తర్వాత డైరెక్ట్లీ ఈ తడకని నేను దాల్లో వేసేసి ఆల్మోస్ట్ పప్పు రెడీ అయిపోయినట్టే. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడివేడిగా అన్నంలో తింటే చాలా రుచికరంగా టేస్టీగా ఉంటుంది. ఇదండి. Thank you for watching and please subscribe. Bye.